హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీ ఏంటంటే మైసూర్ పాక్ అండి. ఇది గట్టి మైసూర్ పాక్, అదేవిధంగా గుల్ల మైసూర్ పాక్ అని కూడా అంటూ ఉంటారు కదా.
స్వీట్ స్టాల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలానే అచ్చం టేస్ట్ అయితే అలానే వస్తుందండి. చూసారా?
ఇలా నోట్లో పెట్టుకుంటే చాలండి, అలా కరిగిపోతుంది. చూడటానికి మాత్రమే ఇంత గట్టిగా హార్డ్గా అనిపిస్తూ ఉంది, కానీ నోట్లో పెట్టుకుంటే మాత్రం నిజంగా కరిగిపోతుంది ఏ స్వీట్ అయినా సరే. ఇంతకు ఈ స్వీట్ స్పెషల్ ఏంటంటే ఇది అమ్మమ్మ ప్రిపేర్ చేసిన స్వీట్ అండి. సో దానికే చాలా స్పెషల్. అండ్ ప్రాసెస్లోకి అయితే వెళ్తే కనుక ఇక్కడ 3 గ్లాసెస్ షుగర్ తీసుకొని కొద్దిగా షుగర్ మునిగేంత వరకు వాటర్ అయితే తీసుకోవాలండి. అదేవిధంగా 3 గ్లాసెస్ వరకు శనగపిండిని కూడా తీసుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ కొంచెం త్వరగా వేసేసింది కాబట్టి నేను చక్కెర అనేది మీకు ఈ కుక్కర్లో వేయడం చూపించలేదు. కాకపోతే మీరేం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదండి. ఇక్కడ 3 గ్లాసెస్ షుగర్ వేసుకుని ఆ షుగర్ మునిగేంత వరకు వాటర్ తీసుకొని ఈ సిరప్ అంతా పట్టుకోవాలి అంతే అండి. మనకి ఇక్కడ షుగర్ అనేది కరిగి జస్ట్ సిరప్ అయితే సరిపోతుంది, ఎటువంటి పాకం కూడా అవసరం లేదు. జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. ఎవరైనా సరే ఇలానే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఈ మైసూర్ పాక్ మా అమ్మమ్మ చేయడం చూసి నాకు ఇష్టమై మరీ మరీ అడిగి మరీ చేపించుకున్నాను. అంతేకాదు ఈ వీడియో మీతో షేర్ చేయాలని చెప్పి ఇలా షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ సిరప్ అనేది రెడీ అయిపోయింది. అలా సిరప్ రెడీ అవ్వంగానే కొద్ది కొద్దిగా ఇలా శనగపిండిని ఈ కుక్కర్లోకి వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. ఒకవేళ మనం కలపకుండా అలానే ఒక 2 లేదా 3 నిమిషాలు గ్యాప్ ఇచ్చామనుకో, ఇది ఉండలనేది అలానే ఉండిపోతుందండి. అలా కాకుండా కంటిన్యూస్గా కలుపుతూనే మధ్య మధ్యలో ఆపుతూ అక్కడక్కడ పిండి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి మాత్రం పిండి అయితే వేయకండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకుంటూనే ఉండండి. పాపం అమ్మమ్మ చేయి నొప్పి పెడుతుంది, ఆ చేత్తో ఈ చేత్తో రెండు చేతులతోనూ పాపం కలుపుతూ ఉంది. అందులోన ఇలాంటి స్వీట్స్ ఈ సమ్మర్లో ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం అండి, ఎందుకంటే ఎక్కువసేపు నిల్చుకోవాల్సి వస్తుంది. బట్ ఈజీ అన్నమాట ఈ స్వీట్ మాత్రము. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి జస్ట్ 10 to 15 minutes అయితే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మన అందరి ఇంట్లోనూ ఈ పిండి, చక్కెర అలాగే నూనె అనేటివి ఉంటాయి కాబట్టి సో బయట కొనాల్సిన పని లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా సింపుల్గా క్విక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకుంటే స్వీట్స్ ఏమైనా ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం సమ్మర్లో స్వెట్ అనేది ఉంటూ ఉంటుంది, చిరాగ్గా అనిపిస్తుంది అంతే. సో ఇక్కడ మనం ఈ సిరప్లో శనగపిండి వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి. అప్పుడు మధ్యలో మనకి ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. పిండి ఎలాగైతే మనము ఆపుతూ ఆపుతూ అక్కడక్కడ వేసుకున్నాం కదా, అలానే ఒకేసారి ఆయిల్ పోయకుండా అప్పుడప్పుడు వేసుకుంటూ రావాలి. అప్పుడే మనకి కింద అడుగంటకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈలోగా ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో కొద్దిగా నెయ్యి కానీ వెన్న కానీ రాసుకొని ప్లేట్ మొత్తము ఇలా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా.
అండ్ ఇప్పుడు కుక్కర్లో చూద్దాము ఇది ఎలా ప్రిపేర్ అవుతుందో. చూసారు కదా, కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది. ఇది మొత్తము కూడా దగ్గర పడిపోవాలి తీగలు తీగలుగా. అప్పుడే మనకి గట్టి మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ సాఫ్ట్గా కూడా మైసూర్ పాక్ చేసుకోవచ్చు. దానికి మనకి మిల్క్ మేడ్ అనేది అవసరం ఉంటుందండి. ఇప్పుడు మనం గట్టి మైసూర్ పాక్ చేసుకుంటున్నాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ఈ స్టేజ్లో అమ్మమ్మ ఏం చేశారంటే కొద్దిగా నెయ్యి అలాగే నూనె అయితే వేసుకొని మొత్తము కూడా కలుపుకుంటుంది. ఎందుకంటే ఈ టైంలో వేయాలంట, అప్పుడే మనకి ఇది దగ్గర పడిపోతుందంట. సో అందుకని చెప్పి వేశారు. ఇక్కడ ఆయిల్ మొత్తము కూడా మనము 1 గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. శనగపిండి అలాగే పంచదార 3 గ్లాసులు తీసుకున్నాం కదా, సో ఆయిల్ అయితే 1 గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి. ఏ ఆయిల్ తీసుకోవాలి అంటే ఇక్కడ ఫ్లేవర్లెస్ ఆయిల్స్ తీసుకుంటేనే బాగుంటాయి. లేదు గ్రౌండ్నట్ ఆయిల్ కన్నా యూస్ చేసినట్లయితే స్వీట్ అనేది స్మెల్ వస్తూ ఉంటుందండి. సో అలా కాకుండా ఫ్లేవర్లెస్ ఆయిల్స్ కానీ లేకుంటే మొత్తం నెయ్యితో కూడా కానీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఇంకా కలుపుతూనే ఉన్నామన్నమాట. ఇదే ప్రాసెస్, ఇంకేమీ లేదండి, జస్ట్ కలుపుతూ ఉండాలి, ఇంకేమీ లేదు. స్వీట్ అయితే చాలా ఈజీ. 10 మినిట్స్ మనము కంటిన్యూస్గా కలపాలండి, అప్పుడే ఇలా దగ్గర పడుతుంది. చూస్తున్నారు కదా, తీగలు తీగలుగా విడిపోతూ ఉంది. ఇలా వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఆల్రెడీ మనము ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రాసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత త్వరగా స్ప్రెడ్ చేసుకుంటే అంత మంచిది. కొద్దిగా డిలే అయినా సరే ఇది గట్టి పడిపోతుంది, మళ్ళీ కట్ చేసుకోవడానికి వీలవ్వదండి. సో త్వర త్వరగా వేసేసుకోవాలి. చూసారు కదా, సో కింద ఉన్నది కూడా కొద్దిగా అడుగంటిందండి. చూసారు కదా, రెండో ప్లేట్లో ఆల్రెడీ గట్టిగా అయిపోయింది. ఎందుకంటే మనం కొంచెం నిదానంగా తీస్తున్నాం కదా కుక్కర్ నుంచి, సో అది గట్టిపడిపోయిందనమాట. సో అందుకే ప్లేట్లోకి వేసేటప్పుడు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయాలండి, లేకుంటే అది గట్టిపడిపోతుంది, హార్డ్గా ఉంటుంది, కట్ చేసుకోవడానికి అసలు వీలవ్వదు. చూసారు కదా, ఇక్కడ గట్టి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఫైనల్గా ఇలా కట్ చేసేసుకొని మనం ఏదైనా ప్లేట్లో కానీ లేకుంటే బౌల్లో కానీ తీసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, థిక్నెస్ కూడా చాలా బాగుంది. ఇంతకు ఈ అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్తూ ఉన్నాను కదా, ఇక్కడ మా అమ్మమ్మ కాదు, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ. మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ కూడా నాకు కూడా అమ్మమ్మే కదా, సో అందుకని చెప్పి అమ్మమ్మ అని చెప్పాను. And thank you so much for watching this video.